అజయ్ గారు ఖచ్చితంగా శేఖర్ రెడ్డి గారు దానిపై మాట్లాడతారు. శేఖర్ రెడ్డి గారు ఒక్క నిమిషం మీ దగ్గరికి రాబోయే ముందు కీర్తన్ గారు, గత ప్రభుత్వం సంక్షేమ పథకాల్ని నమ్ముకుంది, అభివృద్ధిని పక్కన పెట్టింది. ఇప్పుడు వస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు రెండింటినీ కూడా ప్రజల్లోకి తీసుకువచ్చింది. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత రకరకాల కారణాలు చెప్తూ సంక్షేమాన్ని పక్కన పెట్టి మళ్ళీ అభివృద్ధి మీద మాట్లాడుతుంది. ఇది కరెక్టా అనేది ప్రజల ప్రశ్న. మీ కామెంట్ ఏంటి?
సంక్షేమాన్ని ఎక్కడ పక్కన పెడుతున్నాం సార్? కొంచెం డిలే చేస్తున్నాం అంతే. ఇస్తామన్న హామీలు అయితే ఇవ్వమని చెప్పట్లేదు, ఇవ్వకూడదు అని చెప్పట్లేదు. ఎలక్షన్ల కోసమే అట్లా అబద్ధపు హామీలు ఇచ్చామని కూడా మేము బుకాయించట్లేదు.
అంటే అంటే ఆ ఆర్థిక పరిస్థితి, sorry sorry for the interruption, ఆర్థిక పరిస్థితి పుంజుకున్న తర్వాత హామీలు మళ్ళీ అమలుకు ఆలోచన చేస్తాం అన్నారు. ఆర్థిక పరిస్థితి ఎన్నికలకి ఆరు నెలల ముందు మూడు నెలల ముందు పుంజుకుంటుందా? ప్రజలు ఇలాంటి ప్రశ్నలు వేస్తున్నారు. ఆరు నెలల ముందు మళ్ళీ ఎన్నికలు దగ్గరకు పడుతుండగా అప్పుడు ఇస్తారా?
I understood that, but నేను ఒకటే క్లారిటీ ఇచ్చేది ఏంటంటే, ఒక క్లియర్ గా ప్రజలు అభివృద్ధి కోరుకుంటేనే ఎన్డీఏ కూటమికి ఓటు వేసి ఉంటారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో విపరీతమైన సంక్షేమం చేశారు అని చెప్పుకుంటున్నారు కదా. మళ్ళీ అంత సంక్షేమ ఫలాలు చూసినప్పుడు ప్రజ ప్రజలెవరు ఎన్డీఏ కూటమి కోటేసినారు, సంక్షేమమే కావాలనుకుని ఉంటే. ప్రజలు సంక్షేమంతో కూడిన అభివృద్ధి కోరుకున్నారు కాబట్టి ఎన్డీఏ కూటమికి ఓటేశారు. వాళ్ళు క్లారిటీగా ఉన్నారు. ఇప్పుడు నా బిడ్డ ఉంది సార్, నా బిడ్డకి ఉద్యోగం లేక, చదువుకి ఆర్థిక సహాయం అందక నా బిడ్డ ఇంట్లో ఉండడం మేలా, లేదు వాలంటీర్ గా పోవడం మేలా, లేకుంటే నా బిడ్డకి ఇక్కడ కంపెనీలో వచ్చి ఉద్యోగం చేయడం ఇంపార్టెంటా ఒక మదర్ గా?
కరెక్ట్.
లేదు మీరు కూడా ఒక ఎంప్లాయీగా మీరు ఏం కోరుకుంటారు? ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరిగితే నా పిల్లలకు ఒక ఉద్యోగం వస్తుంది, నా పిల్లలకు ఒక చదువు ఉంటుంది, ఇక్కడ ఉంటారు. ఇప్పుడు చదువుకోవాలంటే పిల్లలకి స్కూల్లో నాడు నేడు కింద నిధులు ఇచ్చారు, కానీ ఏ మాత్రం డెవలప్మెంట్ అయింది మనం చూడలేదు. పెక్కులు రాలిపోయి కింద పడిపోయి బిడ్డలకు గాయాలైన దాఖలాలు ఉన్నాయి. అండ్ ఫుడ్ కూడా సరిగ్గా లేక ప్రతి ఒక్క ఈవెన్ నేను ఎవరు ఎగతాళి చేసి చెప్తున్నారు, గుడ్ల పైన కూడా జగన్మోహన్ రెడ్డి గారి స్టిక్కర్ అంట. ఆ చిక్కీలు ఓపెన్ చేస్తే మొత్తం పురుగులు ఉన్నాయి. ఇటువంటి నాణ్యత లేని ఇంప్లిమెంటేషన్ చేసేది బెటరా, లేదు ఉన్న నిధుల్ని కరెక్ట్ గా యూటిలైజ్ చేస్తూ వాళ్ళకి అవసరమైన ల్యాబొరేటరీ, వాళ్ళకి అవసరమైన గ్రౌండ్, వాళ్ళకి అవసరమైన బెంచెస్, స్టాఫ్, అలాగే మన బైజూస్ యాప్స్ కి ఖర్చు పెట్టారు డబ్బులు. ఏం సార్, మన గవర్నమెంట్ టీచర్స్ కన్నా బాగా చదువు చెప్పే పిల్లలు ఉన్నారా? గవర్నమెంట్ స్కూల్ చదివే పిల్లల కన్నా నాలెడ్జబుల్ పిల్లలు బయట ప్రైవేట్ స్కూల్స్ లో ఉంటారా సార్? గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న బిడ్డలే కదా ఈ రోజు పెద్ద పెద్ద స్థాయిలో ఉంటారు. సో మీరు బైజూస్ కి అక్రమంగా డబ్బులు ఖర్చు పెట్టుకోవడం కోసం ఆ రోజు టీచర్స్ ని కూడా ఇది చేసేసి మీరు అటువంటి సిస్టమ్ తీసుకొని వచ్చారు. సో అవంతా నష్టం కాదా రాష్ట్రానికి? ఇప్పుడు మేము వచ్చిన తర్వాత మేము చెప్పేది ఏంటి, విధానాల్ని కరెక్ట్ గా ఇంప్లిమెంట్ చేయడం కోసం కొన్ని పథకాలు, కొన్ని మాత్రమే. ఇప్పుడు నేను రైతులకు ఒక ఇరవై వేలు ఇవ్వడం తగ్గించారు, కానీ పోలవరం పూర్తయితే ఎంతమంది నీటి కొరత తీరుతుంది, ఎన్ని ప్రాంతాలకు వాటర్ వస్తుంది? సో ఆ వేలో ఆలోచిస్తే మనం డెవలప్మెంట్ మీద పోతున్నట్టే కదా. ఈరోజు అమ్మఒడో లేదా తల్లికి వందనం ఇలాంటి పథకాలు కొంచెం డిలే అవుతున్నాయి, కానీ మీ బిడ్డలకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయ్యి మీ బిడ్డలకు నాణ్యమైన చదువు అందుతూ ఆ బిడ్డలకు ఎంప్లాయ్మెంట్ ఇక్కడే క్రియేట్ అయ్యే విధంగా డెవలప్మెంట్ జరిగితే రేపు మీ బిడ్డలు బయట రాష్ట్రాలకు వెళ్ళాల్సిన అవసరం రాదు. వలసలు మన రాష్ట్రంలో ఉంటారు, మన అభివృద్ధి ఫలాలు అనుభవించగలుగుతాం. సో లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉంది సార్, అది మెచ్యూర్డ్ గా ఆలోచించాలి. కానీ నేనైతే ప్రజలకు క్లారిటీగా ఉన్నది. ఈయన అంటున్నారు కదా ఆ ఒకవేళ మీకు జాబ్ ఎక్కువ శాలరీ ఇస్తే మీరు వేరే కంపెనీకి వెళ్తారా, ఇక్కడికి ఇక్కడికి వెళ్తారా అంటే కంపెనీ వేరండి, భవిష్యత్తు వేరు. మేము ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉండాలనుకునే వాళ్ళం కాబట్టి మాకు భవిష్యత్తు కోరుకుంటాం. డబ్బు కకృతి పడి బయట రాష్ట్రాలకు వెళ్ళిపోవాలని అనుకోం కదా.
ఎస్
సో అది ఆ క్లారిటీ తెచ్చుకోవాలి శేఖర్ రెడ్డి గారు. ఇప్పుడు కొట్టినా తిట్టినా మా అమ్మ మా అమ్మే అవుతుంది, ఎదుటి పక్కింటి ఆంటీ మాకు అమ్మ కాదు కదా. ఎప్పటికైనా ఆమె రోజు ఒక చాక్లెట్ ఇచ్చింది, బిస్కెట్ ఇచ్చిందంటే.
రైట్ రైట్ కీర్తన్ గారు, శేఖర్ రెడ్డి గారు ఏదో చెప్పబోతున్నారు. శేఖర్ రెడ్డి గారు, దానికంటే ముందు ఒక ప్రశ్న. రెండు వేల నలభై ఏడు లక్ష్యంతో గతంలో కూడా ట్వంటీ ట్వంటీ విజన్ అన్నారు. హైదరాబాద్లో IT pharma పరంగా ఎలా ఉందో తెలంగాణలో చూసాం, అప్పుడు కూడా చాలామంది నవ్వుకున్నారు. ఇప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటూ కూడా ముందుకు వెళుతున్నారు. పదిహేను శాతం వృద్ధి రేటు మేము సాధిస్తాం, గత ప్రభుత్వంలో డ్యామేజ్ జరిగిందనేది చంద్రబాబు గారి మాట. ఇప్పుడు అజయ్ సజ్జా గారు మాట్లాడారు, కీర్తన్ గారు మాట్లాడారు, మీ కామెంట్ ఏంటి?
సార్ పదిహేను శాతం వృద్ధి రేటు అనేది అమెరికా లాంటి దేశాల్లోనే సాధ్యం కాదు సార్.
రైట్ కీర్తన్ గారు, ఒక నిమిషం.
ఎందుకు గమ్ముగా ఉండమని చెప్పండి ఊరికి ఇలాంటి మాటలు. పదిహేను ఊరికి ఆయన మాట్లాడే మాటలు ఎందుకు సార్? నేను మాట్లాడితే బాగోదు సార్. హైటెక్ సిటీ ఎవరిది సార్? నేదురుమల్లి జనార్దన్ రెడ్డిది, ఈయన మానస పుత్రిక అని చెప్పుకుంటారు. అదేవిధంగా రింగ్ రోడ్ ఎవరిది సార్? రాజశేఖర రెడ్డి గారిది. ఎయిర్పోర్ట్ ఎవరిది సార్? రాజశేఖర రెడ్డి గారిది. మెట్రో ఎవరిది సార్? రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేస్తే పూర్తి చేసింది కేసీఆర్ గారు, ఈయన నిస్సిగ్గుగా నాది అని చెప్పుకుంటారు. ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ ఎవరిది సార్? రాజశేఖర రెడ్డి గారిది, ఏంది అని చెప్పుకుంటాడు. చార్మినారు, బేగంపేట ఎయిర్పోర్టు, ఉస్మానియా యూనివర్సిటీ ఇవి కూడా నాయన ఖాతాలు వేసుకుంటారు సార్ నిస్సిగ్గుగా. ఇంకోటి ఈరోజు బాగా నవ్వు వచ్చింది సార్, వీళ్ళ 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 ఈనాడు పేపర్లో ఒకటి చదివాను సార్, మహారాష్ట్రకి ముంబై ఉంటే ఆంధ్రప్రదేశ్కి బాబున్నారు అని చెప్పేసి కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గారు మాట్లాడారు సార్. సార్ ముంబై ఉన్న మహారాష్ట్ర పదిహేను లక్షల కోట్లు పెట్టుబడి తెచ్చుకుంది సార్ దావోస్ నుంచి, కానీ బాబు ఉన్న ఆంధ్రప్రదేశ్ ఉత్త చేతులతో చేతులు ఊపుకుంటూ వచ్చింది సార్. ఆలోచన చేయాలి. ఒక్క నిమిషం సార్, నేను అజయ్కి సమాధానం చెప్పాలి సార్. సార్ IT ఎక్కడుంది అన్నారు సార్. సార్ కడపలో, మీరు కడపలో ప్రాజెక్ట్ ఒక్కటే అనుకుంటున్నాం అజయ్, మీ కృష్ణా జిల్లాలో రిలయన్స్ కి చెందినటువంటి బయోగ్యాస్ ఫ్యాక్టరీ వెయ్యి కోట్లతో రెండు వేల ఇరవై ఒకటిలో స్టార్ట్ అయ్యి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో ఏదైతే ప్రొడక్షన్ కూడా స్టార్ట్ చేసింది. అది రేపు ఎల్లుండి విజయవాడ వస్తా, నీ నెంబర్ కూడా నా దగ్గర ఉంది కాబట్టి కాల్ చేస్తా, కావాలంటే తీసుకెళ్ళి చూపిస్తా అది. అర్థమైందా? ఇంకోటి విశాఖపట్నం గురించి మాట్లాడారు సార్. సార్ ఇంకోటి వీళ్ళు చెప్తా ఉన్నారు IT IT ఎక్కడుంది సార్? సార్ అమెజాన్ తీసుకొచ్చింది ఎవరు సార్? అదేవిధంగా బీఈఎల్ తీసుకొచ్చింది ఎవరు సార్? అదేవిధంగా Randstad, Infosys, Techno Park, Tech Bull, Complex System, అదేవిధంగా రైజా ఇన్నార్బిట్ మాల్ కన్స్ట్రక్షన్ తో పాటుగా దాంతో పాటుగా ఇంకోటి IT park కూడా కట్టిస్తున్నాం సార్. అది ఎవరు సార్? మేమే సార్. IT ఎక్కడ ఎక్కడ అని సార్, ఇది IT exports కి సంబంధించి సార్ ఎస్టీపీఐ డేటా సార్. ఇది ఎస్టీపీఐ డేటా సార్. ఈ ఎస్టీపీఐ డేటాలో సార్ రెండు వేల పదిహేడు పద్దెనిమిది కాదు సార్, పద్దెనిమిది పంతొమ్మిదికి సంబంధించి తొమ్మిది వందల అరవై తొమ్మిది కోట్లు, చంద్రబాబు నాయుడు గారు దిగిపోయిన సంవత్సరం సార్, తొమ్మిది వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల IT exports జరిగాయి సార్. కానీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సార్, అంటే ఇరవై మూడు ఇరవై నాలుగు డేటా ఇంకా రాలేదు, ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడుకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారిని మించి డబల్ పద్దెనిమిది వందల అరవై ఏడు కోట్ల రూపాయలు ఎక్స్పోర్ట్స్ జరిగాయి సార్. ఏదైతే పద్దెనిమిది పంతొమ్మిది సంబంధించి పదకొండు వేల ఐదు వందల ఇరవై మంది ఎంప్లాయీస్ ఉంటే ఐటీలో, అదేవిధంగా ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చేసరికి అది కూడా ఆల్మోస్ట్ డబల్, ఇరవై నాలుగు డబల్ ని దాటిపోయింది సార్. ఇరవై నాలుగు వేల మంది ఎంప్లాయీస్ ఐటీలో ఉన్నారు సార్. ఎక్కడ ఎక్కడ అంటే కష్టం కదా. ఇంకోటి రాయలసీమలోనే కనిపిస్తుందా అని అడిగారు సార్. విశాఖపట్నంలో నేనే ఉండేది. అచ్యుతాపురంలో సెయింట్ గోబియన్ గ్లాస్ ఫ్యాక్టరీ మేమే అజయ్ తీసుకొచ్చింది. అదేవిధంగా ఏటీజీ టైప్స్, ఏటీజీ యోకోహామాకు సంబంధించి రెండు వేల ఐదు వందల కోట్లతో ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది, ప్రొడక్షన్ స్టార్ట్ అయింది. ఇంకో రెండు వేల కోట్ల రూపాయల ఎక్స్పాన్షన్ కూడా స్టార్ట్ చేశారు వాళ్ళు. మళ్ళీ మేము తీసుకొచ్చింది అజయ్ తేలేదు. ఎందుకంటే ఎన్నికలకు ముందు ఇది రాష్ట్ర బ్రాండ్ దెబ్బతీయటం, అది ఆలోచన చేయండి.
రైట్.
మీ రా ఒక్క నిమిషం సార్, వన్ మినిట్. మీ రాజకీయ ప్రయోజనాల కోసం, మీ రాజకీయ ప్రయోజనాల కోసం రాష్ట్రానికి పరిశ్రమలు రాలేదు, రాష్ట్రానికి ఇది రాలేదని చెప్పడం తప్పు.
అది కాదు శేఖర్ గారు, శేఖర్ గారు మీ దగ్గర మీ దగ్గర ఒక డేటా ఉంది.
ఇంకో మాట
రైట్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీ దగ్గర ఒక డేటా ఉంది. ఇది కూడా కాగ్ లెక్కలే. ఇక్కడ చూస్తున్నారా, అప్పులు తెచ్చిందేమో ఎక్కువ, ఖర్చు చేసిందేమో తక్కువ. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే schools, colleges, hospitals, roads, bridges వీటి కోసం తీసుకొచ్చి వాటిని పక్కదారి పట్టించారనేటువంటి నివేదికలు ఇవి. ఎవరో చెప్తున్నవి కాదు, ఇవి కాగ్ ఇలాంటి వాటి నివేదికలే ఇవన్నీ కూడా. దానికి మీ సమాధానం?
సరే సార్, దానికి నా దగ్గర సమాధానం ఉంది సార్. దానికి నా సార్ దానికి నా దగ్గర సమాధానం ఉంది సార్. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఏదైతే మార్చి నుంచి సార్ ఇరవై ఒకటి ఎండింగ్ వరకు రెండు సంవత్సరాల పాటు రాష్ట్రంలో కోవిడ్ పరిస్థితులు, ఎక్కడా కూడా మనం కన్స్ట్రక్షన్ చేసే పరిస్థితి లేదు, ఎంప్లాయీస్ కూడా పనికెళ్ళే పరిస్థితి లేదు. ఆ రెండేళ్లు మాకు ప్రజారోగ్యం, ప్రజల ప్రాణాలు మాత్రమే ముఖ్యం, భవనాలు ముఖ్యం కాదు మాకు ఆ రోజు. ఆ రోజు భవనాల ప్రజల ప్రాణాలు అంటే ప్రజల ప్రాణాలే ముఖ్యం మాకు ఆ రోజు. ఆ రోజు రోడ్లా లేకపోతే ప్రజల ప్రాణాలు అంటే ప్రజల ప్రాణాలే ముఖ్యం మాకు ఆ రోజు. ఆ రోజు బిల్డింగ్లా లేకపోతే ప్రజల ప్రాణాలు అంటే ప్రజల ప్రాణాలే ముఖ్యం ఆ రోజు మాకు. ఆ రెండేళ్లు రాష్ట్ర ఆదాయం డెబ్బై వేల కోట్ల రూపాయలు తగ్గిపోయినా ప్రజల కొనుగోలు శక్తి పెంచాం, ప్రజారోగ్యంపై దృష్టి సారించాం. వెరసి సార్ వన్ మినిట్, వీళ్ళు విజనరీ విజనరీ అని చెప్పుకున్నారు కదా సార్. డైరెక్ట్ స్ట్రైట్ క్వశ్చన్, మేము అధికారంలో ఉన్నప్పుడు ఏ ఏడాది కూడా జిఎస్టీ వస్తువుల్లో వెనక్కి పోలే మేము, ఈ ఒక్క కోవిడ్ టైంలో తప్పిస్తే. కానీ గత ఏడాదితో పోలిస్తే వీళ్ళు విజనరీ కదా సార్. ఎనిమిది నెలల్లో ఏడు నెలలు ఎందుకని చెప్పి జిఎస్టీ వసూల్లో టెన్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ మధ్యలో జిఎస్టీ వసూల్లో వెనక్కి పోతా ఉన్నారు. అంటే రాష్ట్ర ఆదాయం తగ్గిపోవడం కదా. ఇంకొక మాట సార్, వెరసి పన్నుల గురించి మాట్లాడుతా ఉన్నాం సార్. మా చెల్లెమ్మ కీర్తన సార్, ఎంత దారుణం అంటే, నిన్న చదివాను సార్ ఒక వార్త, ఎంత దారుణం అంటే ఏదైతే ఏదైతే రియల్ ఎస్టేట్ కి సంబంధించి వీళ్ళు ప్రాపర్టీ ట్యాక్స్ ఒకటి పెంచుతున్నారు సార్.
రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది వేల కోట్ల రూపాయల భారం వేస్తున్నారు ప్రాపర్టీ ట్యాక్స్ పెంచి. కానీ అమరావతిలో మాత్రం ప్రాపర్టీ ట్యాక్స్ పెరగదంట సార్.
రైట్, ఫైనల్గా ఏమంటారు ఫైనల్గా?
సార్ ఓపెన్ గా చెప్తాను, ఫైనల్ గా చెప్పేది ఒకటే సార్, మేమందరం కూడా చెప్పేది అంటే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోండి, అదేవిధంగా కుంటి సాకులు చెప్పకుండా నిలబెట్టుకోండి. గత ప్రభుత్వం మీద బురద జల్లాల్సిన అవసరంలా మీరు మీరు జల్లిన బురదని నమ్మే, మీరు ఇస్తానన్న తాయిలాలని నమ్మే, మాకంటే ఎక్కువ ఇస్తాన తాయి.
రైట్ రైట్
One minute sir, one minute sir, note
right right Shekhar గారు, right, మనకి సమయం లేదు. రైట్, మీ కామెంట్ మీరు చేశారు. శే కీర్తన్ గారు మీరు చెప్పండి.
one minute sir, one minute one minute sir.
చెప్పండి.
Sir వాళ్ళు ముగ్గురు ఉన్నారు సార్, నేను ఒక్కరిని సమాధానం చెప్పాలి
సార్ కుంటి సా
అలా కాదండి, సమయం
చెప్పండి.
కుంటి సాకులు అంటే ఏంటి సార్?
లేదు, సమయం లేదు, అందుకనే ఫైనల్గా కన్క్లూజన్ మీద.
సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని మద్య నియంత్రణగా మార్చడమా కుంటి సాకులు అంటే?
చందు గారు చందు గారు పద్ధతి కాదు ఇది, చందు గారు పద్ధతి కాదు.
రైట్ రైట్,
పది నిమిషాలు పది నిమిషాలు మనం మాట్లాడి నాకు ఒక్కరికి ఐదు నిమిషాలు ఇస్తాయి, పద్ధతి కాదు చందు గారు.
పది
జగన్ రెడ్డి గారు ఒక స్మాల్
ఆగండి
నిమిషాలు ఎవరికి ఇవ్వలేదండి, టైం టైం బట్టి.
డౌట్,
సార్, దయచేసి సార్, నేను లెక్క పెడుతున్నాను సార్.
శేఖర్ గారు ఫైన్ చెప్పండి, మీ సమయం లేదు, మనం క్లోజ్ చేయాలి, అందుకనే
నా దగ్గర నా దగ్గర ఇంకో పుస్తకం నేను లెక్క పెడుతున్నాను సార్. ఆగండి సార్, ఆగండి sir, one minute sir, one minute, నేను కంక్లూడ్ చేస్తాను.
Jaggareddy గారు నాకు స్మాల్ డౌట్ అండి.
నేను యాక్చువల్లీ మా చెల్లెమ్మకి సమాధానం చెప్పాలి, ఒక్క నిమిషం.
చెప్పండి.
మా చెల్లెమ్మ మాట్లాడుతూ ట్యాక్సులు పెంచేశారు, ట్యాక్సులు పెంచేశారు, నిత్యావసర సార్. ఇప్పటికైనా వాళ్ళని గమనించమని, వాళ్ళ అధికారంలో ఉన్నారు, ఒక చిన్న హింట్ ఇస్తున్నాను సార్. అధికారంలో ఉన్నాను మాట్లాడే నేర్చుకో. నిత్యావసర సరుకుల ధరలు అనేవి కంప్లీట్ గా జిఎస్టీ పరిధిలో ఉంటాయి, స్టేట్ ట్యాక్స్ కాదు అది. స్టేట్ ట్యాక్స్ కాదు సార్ అది, ఏదైతే సెంట్రల్ కి సంబంధించి జిఎస్టీ పరిధిలో ఉంటుంది. నిత్యావసర సరుకుల ధరలు కానీ పెట్రోల్ ధరలు కానీ పెరిగినా తగ్గినా అది సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించినటువంటి అంశం. మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలాగో బురదేశారు, మేమేదో చేశామని. ఇప్పుడు కూడా నిత్యావసర సరుకుల ధరలు బాగా పెరిగాయమ్మా. మాకు మీలాగా నిస్సిగ్గుగా రాజకీయ అవసరాల కోసం రాష్ట్ర ప్రభుత్వం మీద బురద జల్లే ఉద్దేశం మాకు లేదు తల్లి. అలాంటి మనస్తత్వం కూడా మాది కాదు.
రైట్ రైట్ శేఖర్ గారు, రైట్, ప్లీజ్ ప్లీజ్,
నోటిఫికేషన్ నోటిఫికేషన్ అన్నారు సార్, నోటిఫికేషన్ డిఎస్సి మొదటి సంతకం డిసెంబర్ లోపల డిసెంబర్ లోపల పూర్తి చేస్తామన్నారు, డిసెంబర్ లోపల పూర్తి చేస్తామన్నారు.
లేదు మనం మనం క్లోజ్ చేయాల్సిన టైం అయింది, క్షమించాలి క్షమించాలి శేఖర్ గారు. ఫైనల్గా ఫైనల్గా Shekhar గారు ప్లీజ్, కీర్తన్ గారు చెప్పండి, కీర్తన్ గారు చెప్పండి.
Where is the notification? December లోపల పూర్తి చేస్తామన్నారు ఎక్కడ
సార్ సంక్షేమ పథకాలని ఎగరగొట్టే ప్రయత్నం చేస్తున్నారు అన్నారు సార్. మళ్ళీ సంక్షేమ పథకాల సంగతి పక్కన పెడితే సంపూర్ణ మద్యపాన నిషేధం కాస్త చివరాఖరికి వచ్చేసరికి లోగోలో సంపూర్ణ నియంత్రణగా ఎలా మారింది సార్? సంపూర్ణ మద్య నియంత్రణగా ఎలా మారింది? నాకు అర్థం కాలే. మన అలాగే రెండు ఉన్నాయి, మీకు పంపిస్తాను చందు గారు కావాలంటే. సంపూర్ణ మద్యపాన నిషేధం అన్న లోగో కాస్త చివరాఖరికి వచ్చేసరికి సంపూర్ణ మద్య నియంత్రణగా మారిపోయింది. అంటే ఇంత హైలైట్ జోకులు వీళ్ళు వేస్తుంటే ప్రజలు నవ్వుతా ఉన్నారు.
కిరణ్ గారు ప్లీజ్, శేఖర్ గారు ప్లీజ్.
ఇంతకన్నా మోసం ఏమైనా ఉందా? దాన్ని కూడా ఆ మద్యం నుంచి వచ్చే ఆదాయాన్ని చూపించి రాబో రోజులకు అప్పు చేశారు.
Right right
రాబో రోజులకి అంటే మద్యం బాబులు తాగి చెడిపోండి, ఆడబిడ్డల పుస్తులు తెగిపోని మాకు బాధ లేదు, మేము బ్రతకాలనుకుంటున్నాం ఈ రాష్ట్రంలో.
right Shekhar గారు చెప్పండి, ఇంటర్ఫియర్ అవ్వండి, చెప్పండి చెప్పండి.
సార్? మద్యం గురించి మద్యం గురించి వీళ్ళకి మాట్లాడే అర్హత లేదు సార్. ఎందుకంటే ఈరోజు మద్యం డోర్ డెలివరీ అవుతుంది
మీకే అన్ని అర్హతలు ఉన్నాయి సార్, అందుకే పదకొండు వచ్చాయి.
సార్. మద్యం మద్యం ఇంటింటికి డోర్ డెలివరీ ఇవ్వాలి అనేవాళ్ళు ఆ ఆలోచన వాళ్ళు మద్య నియంత్రణ గురించి మాట్లాడకూడదు, మద్యపాన నిషేధం గురించి మాట్లాడకూడదు. ఎంత దారుణం అంటే సార్, ఒక క్వార్టర్ తాగేవాళ్ళు ఒక క్వార్టర్ తాగేవాళ్ళు ఒక క్వార్టర్ తాగేవాళ్ళు నాలుగు క్వార్టర్లు తాగే పరిస్థితికి రోజు తీసుకొచ్చారు.
ఎలా ఇయ్యాలనుకుంటున్నాం చెప్పండి మీరే, నేను తెలుసుకుంటాను.
ఒక క్వార్టర్ తాగేవాళ్ళు సార్ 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 ఒక్క నిమిషం సార్,
ఎలా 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 తాగుతారు? నేను కావాలంటే ఏమన్నా మద్యం షాప్ ఉండేవాళ్ళని తీసుకొచ్చి నా పక్కన
రైట్ రైట్ కీర్తన్
వన్ మినిట్
కూర్చోబెట్టి మీతో
గారు, రైట్ కీర్తన్ గారు,
వైజాగ్ సార్
మాట్లాడిస్తాను.
సమయం లేదు, క్షమించాలి.
వార్త సార్, వైజాగ్ కాఫీకి రావట్లేదు వైన్కి వస్తున్నాం, వైజాగ్ కాఫీకి రావట్లేదు వైన్కి వస్తున్నాం. ఎవరు సార్ మాట్లాడింది? సాక్షాత్తు సాక్షాత్తు అసెంబ్లీ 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 స్పీకర్ గా ఉన్నటువంటి అసెంబ్లీ స్పీకర్ గా ఉన్నటువంటి వ్యక్తి వైజాగ్ లో కాఫీ కాదు వైన్ చేద్దాం అంటారు.
రైట్, చూద్దాం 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 క్షమించాలి, క్షమించాలి కీర్తన్ గారు. రైట్ రైట్ శేఖర్ గారు, శేఖర్ గారు రైట్, చూద్దాం ఏం జరుగుతుందో చూద్దాం.
లిక్కర్ లిక్కర్.
రాము.